హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన విజయవాడలో ఉడా కాలనీకి అతి దగ్గరలో ఒక ప్లాట్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. అలాగే అవుటర్ రింగ్కి 1 కిలోమీటర్ దూరంలో ఈ ప్లాట్ అయితే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి. ఈ ప్లాట్ వచ్చేసరికి 155.5 గజాలండి. ఇది వచ్చేసరికి పడమర ఫేస్ అండి. మనకైతే అమ్మకానికి అయితే రెడీగా ఉందండి ఈ ప్లాటు. చూడండి, మొత్తం ఎదురుగా అయితే ప్లాట్కి ఎదురుగా 33 అడుగుల రోడ్డు అయితే రావడం అయితే జరిగిందండి. పడమర ఫేస్, అవుటర్ రింగ్కి జస్ట్ 800 మీటర్స్ దూరంలో అయితే ఉందండి ఈ ప్లాటు. అలాగే సిటీకి దగ్గరలో 2 కిలోమీటర్ దూరంలో అయితే ఉందండి ఈ ప్లాటు. అంతేకాకుండా ఈ ప్లాటు కొనదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డైరెక్ట్గా మీరు ఓనర్తోనే మీరు మాట్లాడుకోవచ్చండి. ఎటువంటి మీడియేటర్ లేకుండా మీరు డైరెక్ట్గా ఓనర్ గారితోనే మాట్లాడుకోవచ్చు, ప్లాట్ ఓనర్తోనే. అలాగే ఆ ఓనర్కి సంబంధించిన నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. పక్కా రిజిస్ట్రేషన్ ప్లాట్ అండి. ఈ ప్లాట్ గజం వచ్చేసరికి 25,000 రూపాయలు అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవచ్చండి రేటు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుందండి. Thank you. Please subscribe to my channel. Thank you.